ఈరోజు మనం ఈ వీడియోలో లీప్ యాప్లో స్టూడెంట్ యొక్క ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ ఏ విధంగా ఎంటర్ చేయాలో చూద్దాం. మనం విద్యార్థులందరికీ కూడా ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ని ఎలిజిబుల్ స్టూడెంట్స్కి ఎవరికైతే ఉన్నారో దానికి అప్డేట్ చేయమని తెలియజేశారు. కావున మనం ఈ లీప్ యాప్లో ఏ విధంగా అప్డేట్ చేయాలో చూద్దాం మనం. దానికి గాను మనం ముందుగా మీ యొక్క లీప్ యాప్లో డిపార్ట్మెంట్లోకి లాగిన్ అవ్వాలి. దీంట్లో స్కూల్ యూడైస్ కోడ్ లేదా మీ యొక్క ట్రెజరీ ఐడి ఇచ్చి మీరు లాగిన్ అవ్వాలి. ఈ విధంగా లాగిన్ అయిన తర్వాత మనకు ఉండే ఈ బకెట్స్లో స్టూడెంట్ టైల్పై క్లిక్ చేసినట్టయితే మనకి ఇవ్వబడిన ఈ బకెట్స్లో స్టూడెంట్ టైల్పై క్లిక్ చేసినట్టయితే మనకి ఈ విధంగా కనిపిస్తుంది. దీనికి ఆఖరణ ఉన్నటువంటి యాక్షన్స్ పై క్లిక్ చేసినట్టయితే మనకి మళ్ళా ఈ విధంగా ఒక 6 టైల్స్ కనిపిస్తాయి మనకి. దాంట్లో కొత్తగా వచ్చిన ఈ ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ పై క్లిక్ చేయాలి. క్లిక్ చేసినట్టయితే మనకి ఇక్కడ స్టూడెంట్ యొక్క పెన్ ఐడి అడుగుతుంది. ఇక్కడ స్టూడెంట్ యొక్క పెన్ ఐడి మీకు ఆల్రెడీ యూడైస్ ప్లస్లో ప్రతి విద్యార్థికి కూడా పెన్ ఐడి క్రియేట్ అయి ఉంటుంది. మీరు యూడైస్లోకి లాగిన్ అయ్యి పెన్ ఐడి చెక్ చేసుకుని ఏ విద్యార్థికి అయితే మనం ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ ఇవ్వాలో ఆ విద్యార్థి యొక్క పెన్ ఐడి ఇక్కడ ఎంటర్ చేయండి. ఈ విధంగా విద్యార్థి యొక్క పెన్ ఐడి ఎంటర్ చేసిన తర్వాత విద్యార్థి యొక్క సెక్షన్ పేరు వస్తుంది. Transport allowance is needed, yes, yes అయితే ఎస్, లేకపోతే నో అయితే నో అని మనకు పెట్టండి. ఇక్కడ ఎస్ పై క్లిక్ చేసినట్టయితే మనకి డిస్టెన్స్ అడగటం జరుగుతుంది. Distance 1 kilometre, 1 to 2 kilometres, 2 to 3 kilometres, మనకి డిస్టెన్స్ ఎంత ఉంటే అంత చేసి సబ్మిట్ చేసినట్టయితే విద్యార్థికి ట్రాన్స్పోర్ట్ అలవెన్స్కి ఎలిజిబుల్ అవుతాడు. ఈ విధంగా మన యొక్క ఈ లీప్ యాప్లో విద్యార్థికి ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ యొక్క డీటెయిల్స్ని ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.